మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
నేను ఒక్కోసారి చెప్తుంటా, మనం ఇంతే బడ్జెట్లో చేద్దాం సార్, అంతేనా, దానికంటే తక్కువ చేద్దాం సార్ అంటారు ప్రొడ్యూసర్. కానీ ఇంక దిగాక మాత్రం దానికి డబుల్ డబుల్ పెరుగుతుంటుంది. వాళ్ళే ఇది పెడదాం సార్, అది పెడదాం, అది పెడదాం, ఇది పెడదాం అని అలా పెంచేస్తుంటారు. సో అక్కడ కూడా పెరగకుండా చూసుకుంటా. ఎప్పుడు కూడా మనం ఒకటి చూసుకోవాలండి, ఎంత ఖర్చైనా పెట్టవచ్చు ప్రొడ్యూసర్ ఒప్పుకుంటే. ప్రొడ్యూసర్ ఒప్పుకుంటే ఖర్చు పెట్టడంలో తప్పే లేదు. కానీ డైరెక్టర్ చూడవలసింది ఒక బాధ్యత ఉందండి ఇక్కడ, మినిమం గ్యారంటీ. ప్రొడ్యూసర్ చెప్తాడు ఆ స్పీడ్ తోటి, పెట్టండి సార్ మీకు ఎందుకు బాగా వస్తుంది సినిమా అంటారు. కానీ మినిమం గ్యారంటీ అనేవాడు డైరెక్టర్ మిస్ అవ్వకూడదు. ఇప్పుడు సర్కస్ ఉందండి, పైన చూడండి పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్ అందరూ ఊగుతుంటారు, అయినా కింద వలకడతారు. ఎందుకంటే ఒక స్కిట్ అవ్వచ్చు మనం అని. నేను ఎప్పుడు కూడా ఓకే ప్రొడ్యూసర్ చెప్పారు కాస్ట్ పెడదాం, ఓకే పెడదాం, ఒకటి ఫెయిల్ అయితే డబ్బులు ఎలా వస్తాయి అనేది కూడా ఆలోచిస్తాను. అందుకని ప్రొడ్యూసర్ ఎంత చెప్పినా నేను మాత్రం ఆ మినిమం గ్యారంటీని మాత్రం దాటనివ్వను. ఎంత ఖర్చు అయినా పెట్టవచ్చు మనం, ఇది ఎలా వస్తుంది అనేది కూడా మనకు ఉంటే పర్వాలేదు. ఓ ఇది ఎందుకు వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తే అని మనకు ఆ పేపర్ మీద ఆ గ్యారంటీ ఉంటే ఎంతైనా పెట్టచ్చు.
యా.
కానీ క్యాలిక్యులేషన్ లేకుండా ఖర్చు పెట్టి దాన్ని ఏమవుతుందని ప్రొడ్యూసర్ని మాత్రం మనం ఐసోలేట్లో పెట్టేస్తే మాత్రం అది క్రైమ్ అని నా ఉద్దేశం. అందుకని కొత్తగా వచ్చే డైరెక్టర్లు కానీ అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక టేబుల్ ఒక చైరు వేసుకొని ప్రొడ్యూసర్ కూర్చోబెట్టే అన్ని పాత్రలు పుట్టాయి. అందుకని అతన్ని మనం కాపాడుకోవాలి ఎప్పుడు కూడా. అతనికి ఒక సినిమా తీసినప్పుడు రెండో సినిమా తీస్తాడు, తీయాలి అనేలా పెట్టుకోవచ్చు. అందుకని ఒక సినిమా పెద్ద హిట్ అయింది కదా అని రెండో సినిమా అంతకు అమ్మకూడదు. అంతకు అమ్మితే అది అంత చేయకపోతే మళ్ళీ లాస్ వస్తుంది కదా మనకి. అందుకని 10% పెంచుకొని అమ్ముకోవాలి అంతా కూడా. అంతేగాని ఒకటి చైన్ అండి ఇది, థియేటర్ వాడికి ఇస్తారు, వాడు అడ్వాన్స్ ఇస్తాడు కదా. అందుకని డిస్ట్రిబ్యూటర్ థియేటర్ వాడి గురించి ఆలోచించాలి, సేఫ్. అలాగే ప్రొడ్యూసర్ దగ్గర నుంచి డిస్ట్రిబ్యూటర్ కొంటాడు, అందుకని ఆ డిస్ట్రిబ్యూటర్ సేఫ్ గురించి ప్రొడ్యూసర్ ఆలోచించాలి. ప్రొడ్యూసర్ ఉండబట్టి మనం అంతా ఉన్నాం కాబట్టి ప్రొడ్యూసర్ గురించి డైరెక్టర్లు, హీరోలు, ఆర్టిస్టులు, హీరోయిన్స్ అందరూ కూడా అతను సేఫ్ ఆలోచించాలి. ఈ చైన్ వర్క్ ఉంటే మాత్రం ఇండస్ట్రీ అంత గొప్ప ఇండస్ట్రీ ఈ ప్రపంచంలో ఎక్కడా లేదండి అని నా ఉద్దేశం.
సార్, అంజీ సినిమా గురించి మాట్లాడుకోవాలి సార్. అంజీ సినిమా మీ దృష్టిలో is it directorial hit?
yeah,
అంటే మీకు తృప్తినిచ్చిన సినిమానా? మీరు హ్యాపీ ఫీల్ అయ్యారా ఆ సినిమా వల్ల? ఎందుకంటే ఆ సినిమాకి నిజంగా ఊహించినంత రిజల్ట్ రాలేదు.
అది చాలా పెద్ద నా లైఫ్లో పెద్ద మాన్యుమెంట్ అండి అది, ఎప్పటికీ గుర్తుండే గొప్ప వెంచర్. అంటే దాన్ని అందరినీ అప్రిషియేట్ చేయాలి అందరూ. డైరెక్టర్గా నాకు ఓకే, కథ నాది అది ఓకే, ప్రొడ్యూసర్ అండి ఫస్ట్ దీనికి క్రెడిట్. ఎందుకంటే అమ్మోరు తర్వాత చిరంజీవి గారు డేట్ ఇస్తారన్నారు శ్యామ్ గారికి.
శ్యామ్ గారు ఓకే సినిమా చిరంజీవి గారి మీద అంటే ఏమంటే మనం ఒక కమర్షియల్ సినిమా చేద్దాం అనేసుకుంటే డబ్బులు చేసుకుంటే సరిపోయింది కదా.
హ్మ్.
లేదు, చిరంజీవి గారితో నేను మీద గ్రాఫిక్స్ సినిమా తీస్తాను కమిటీ అయ్యారు. కమిటీ నా దగ్గరికి వచ్చారు. ఇలాగంటే చిరంజీవి గారితో మనం తీస్తున్నాం గ్రాఫిక్ సినిమా చిరంజీవి గారు పెట్టారు ఏంటండి బాబు, అయ్యో అది ఎందుకు శ్యామ్ గారు, నేను కథ ఉంది కమర్షియల్గా డ్యూయల్ రోల్తో చిరంజీవి గారితో అది చేద్దాం శ్యామ్ గారు అంటే, లేదు లేదండి నేను చిరంజీవి గారికి ప్రామిస్ చేశాను గ్రాఫిక్స్ సినిమా తీస్తాం.
హ్మ్.
బా ఇది ఎక్కడ కూడా అంటే సరే సార్, నేను శ్యామ్ గారికి తెలియకుండా చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళాను. సార్ శ్యామ్ గారు చెప్పారండి, నిజంగా ఆయనకు ఒక ఫ్యాషన్ ఉంది, మీకు చెప్పాను కాబట్టి చేయాలని, కానీ గ్రాఫిక్స్ అంటే చాలా కష్టం అండి, మీరు కొత్త ఆర్టిస్ట్లా చేయాలి, ఒక రోజు రోజు నిలబడాలి, రోజు రోజు చేయాలి సార్, ఇంత కష్టం ఉంటుంది అది ఇది అంటే, రక్షణ నీకేం కంగారు పడకు, నేను కొత్త ఆర్టిస్ట్లా చేస్తాను, నీకు ఎందుకు, ఎన్ని రోజులైనా చేస్తా, బట్ నా మీద గ్రాఫిక్స్ సినిమా తీయాలి సార్.
హ్మ్.
ప్రొడ్యూసరు టెన్షన్ లేకుండా ఉన్నారు, హీరో కూడా టెన్షన్ లేకుండా ఉన్నారు. నేను కథ అంతా కూడా వర్కౌట్ చేసి నిజంగా చిరంజీవి గారు అదే టెంపోలో చేశాడు. నేను 1 month ఇంటర్వెల్ సీన్ అండి, 1 month అది పడిపోవడం, అది తీయడం అవన్నీ కూడా చిరంజీవి గారు అలాగే కూర్చొని చేశాడు, కొత్త ఆర్టిస్ట్ లాగా.
హ్మ్. 4 ఇయర్స్ పట్టింది కదండీ! హ్మ్.
అందులోకి ఆ సినిమా అనేది చాలా గ్రాఫిక్స్లో కూడా కాకుండా సినిమా కథగా కూడా చాలా గొప్ప కాంప్లికేటెడ్ సబ్జెక్ట్. అందులో చిరంజీవి గారిని ఒరేయ్ ఏంట్రా అనే పాత్ర ఒకటి ఉంది. చిరంజీవి గారు ఒరే అంటే ఎవరు అనాలి, ఎక్కడ అనాలి, ఇది ఎక్కడ గొడవ, ఎవరంటే యాక్సెప్ట్ చేస్తారని ఎవరు కాదని నాగబాబు గారిని పిలిచి ఆ క్యారెక్టర్ చేయించారు, ఓల్డ్ క్యారెక్టర్, మీసాలు అన్నీ వేసి గెటప్లు వేసి అలా పెద్ద స్టడీ అండి అంజీ అనేది, పెద్ద స్టడీ.
ఓకే.
అందులోకి దాని వర్క్ హెవీ వర్క్ అండి. అంటే ఒక చిన్న షాట్ అంటే వచ్చి కారు వచ్చి ఎక్కాలి అనే షాట్లో 120 షాట్స్ ఉంటాయండి దాంట్లో, అంత కాంప్లికేటెడ్ షాట్స్ అదంతా కూడా. అలా వర్క్ చేయబట్టి దానికి 5 years పట్టింది. శ్యామ్ గారు ఎంతో కష్టపడి చాలా డబ్బు ఖర్చు పెట్టి ఆ సినిమాని తీశారు. అది నిజంగానే రిజల్ట్స్ కూడా ఎక్స్పెక్టేషన్ హెవీ అండి. అంజీ సినిమా మీద ఎక్స్పెక్టేషన్ చాలా హెవీ.
హ్మ్.
హెవీ అయినా సరే అనుకున్న టైం కంటే ఎలా ఉండేదంటే ఆ వర్క్ నాకే కళ్ళు తిరిగేలా ఉండేదండి.
హ్మ్.
ఎందుకంటే గ్రాఫిక్స్ ఒకవైపు సింగపూర్లో చేసేవారండి, ఒకవైపు ఒరిస్సాలో చేసేవారు, ఒకటేమో మలేషియాలో చేసేవారు, ఒకటేమో అమెరికాలో చేసేవారు. అంటే ఇక్కడి నుంచి కంప్యూటర్ వెళ్ళి ఫ్లైట్లో అమెరికా వెళ్ళి అది కలెక్ట్ చేసుకొని మర్నాడు పొద్దున్న మళ్ళీ ఆ కంప్యూటర్కి వచ్చేది ఫ్లైట్లో.
అబ్బా!
ఇది ఏంటి, నా చుట్టూ ఏం జరుగుతుంది అనే టెన్షన్ అండి నాకు. శ్యామ్ గారు ఆ కథను మాత్రం నేను గట్టిగా పట్టుకొని ఇదంటే చిరంజీవి గారు కూడా బాగా చేద్దామండి బాగా చేద్దామని పాపం ఆయన ఎంత టైం అంటే ఆయన క్లైమాక్స్ వేసుకున్న డ్రెస్సు 2 years వేసుకున్నాడండి ఆయన, ఒకే డ్రెస్. ఎందుకంటే ఆ గ్రాఫిక్స్ మార్క్స్ పడితే మళ్ళీ మారిపోద్దండి అదంతా, అందుకని తీయడానికి లేదు, అది అదే వేసుకోవాలి. అది వచ్చి అందుకే వచ్చిన వెంటనే ఆయన నా దగ్గరికి వచ్చేవారు, ఏమండి డైరెక్టర్ గారు మామూలు డ్రెస్సులు ఒక 10 నిమిషాలు వేసుకున్నాక ఇది వేసుకోనండి. అది వేసుకోండి సార్, దాన్ని ఏముంది పర్లేదు అంటే, లేదండి మళ్ళీ చాలా రోజులు చేస్తున్నాక దుర్ప అది ఉతకడానికి లేదు ఆ డ్రెస్సు. అలాగా ఆయన ఎంతో కొత్త ఆర్టిస్ట్, చిరంజీవి గారు కొత్త ఆర్టిస్ట్గా చేశారు. ఇప్పటికీ Anji cinema is a great monument audience. ఎప్పుడు అబ్బా అంజీ అండి ఏ సినిమా అండి అంటారు.